కూర్చో. ఏంటి సిగ్గా? నాకు అలాంటివి ఏం లేవు. ఎందుకో తెలుసా? ఇది నాకు ఫస్ట్ నైట్ కాదు. ఇంతకుముందు నాకు ఎంతో మందితో శారీరక సంబంధం ఉంది. మరి నీకెంతమందితో సంబంధం ఉంది?
ఏమిటండి మీరు మాట్లాడేది?
జస్ట్ సరదాగా అడిగాను అంతే. నీకు ఇష్టం లేకపోతే చెప్పొద్దు.
ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, నాకెవరితోనూ ఎలాంటి సంబంధం లేదు. కనీసం కల్లో కూడా అలాంటి ఆలోచన చేయలేదు. నన్ను నమ్మండి.
లేదంటున్నావుగా, నమ్ముతాలే.
అమ్మగారు, నా పెళ్ళం సావు బతుకులో ఉంది అమ్మగారు. ఆపరేషన్ చేసి బిడ్డలు తీయాలంట, దానికి బోలెడు ఖర్చు అవుతుందంట. అయ్యగారిని అడగాలంటేనే భయంగా ఉందమ్మా.
బాధపడకు వీరన్నా, మేమంతా ఉన్నాగా. చూడు, నీ భార్యకు సుఖంగా ఆపరేషన్ జరుగుతుంది, 12 బిడ్డను కంటుంది. ఇదిగో ఇది తీసుకో.
అమ్మగారు,
పర్వాలేదు తీసుకోరా. ఏమండి, ఏమిటండి ఇది? నేనేం తప్పు చేశాను నన్ను ఇలా హింసిస్తున్నారు?
చెప్పవే, ఆ పాలేరుగాడితో నీకెన్నాళ్ళ నుంచి సంబంధం ఉంది?
ఏమండి
బంగారపు గాజు కూడా ఎదురిచ్చేంత స్పెషాలిటీ ఏం చూసావే వాడి దగ్గర?
ఏమండి ఏమిటండి మీరు అనేది? నేను ఏ పాపం ఎరగనండి.
నువ్వు కళ్ళబుల్లేడుపులేడిస్తే నమ్మేస్తాననుకుంటున్నావా? నువ్వు ఒక బజార్ ఆడదానివే, బజార్ ఆడదానివి.
ఏమండి, మనకు పుట్టబోయే బిడ్డ మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నన్ను నమ్మండి.
నో, మన బిడ్డ కాదు, నీకు ఆ పాలేరుగాడికి పుట్టబోయే బిడ్డ. ఏ, ఆ పాలేరుగాడు కూడా కాదా? అంటే నీ కడుపులో ఉన్న బిడ్డకి బాబెవడో కూడా నీకు తెలీదా? నీకు ఒక మగాడు చాలడనుకుంటే అసలు పెళ్ళెందుకు చేసుకున్నావే? చెప్పు, ఆ పాలేరుగాడితో నీకు సంబంధం ఉంది కదూ?
అవును ఉంది. వాడితోనే కాదు, నాకు పరిచయం ఉన్న ప్రతి మగవాడితోనూ నాకు సంబంధం ఉంది. ఇక ముందు కూడా ఉంటుంది. చాలా ఇప్పుడు తృప్తిగా ఉందా? ఇప్పుడు సంతోషంగా ఉందా?
ఒరే, ఆడదాన్ని నీ శాడిజంతో హింసించడం తప్ప సుఖపెట్టడం చేత కాని నీలాంటి వాడితో కాపురం చేయడం నాదే బుద్ధి తక్కువ.
Sir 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 sir, అయ్యయ్యో, అదేమిటి సార్, ఎస్ఐ గారి చేత పెట్టెలు మోయిస్తున్నారు. అయినా మీకెందుకు సార్ ఈ పనులు? నలుగురు కానిస్టేబుల్ పంపిస్తే క్షణంలో సర్దేస్తారుగా. ఆ పెట్టిన నెత్తి మీద పెట్టండి చెప్తాను.
ఏమిటయ్యా నువ్వు సామాన్లు మోస్తావు?
అవును సార్, ఏ ఎస్ఐ ఇచ్చినా మాకు ఇదే అలవాటు సార్.
ఆ మాట అంటానికి నీకు సిగ్గుగా లేదట హెడ్? అసలు నీకు హెడ్ ఉంది ఎందుకే?
టోపీ పెట్టుకోవడం కోసం కదా సార్.
నీ మొహం టోపీ పెట్టుకోవడానికి నీ హెడ్ ఎక్కర్లేదయ్యా. నీకు హెడ్ ఉంది, నువ్వు హెడ్ కానిస్టేబుల్ అయింది సిన్సియర్ గా పనిచేయడానికని ఇలా మూట మోయటానికి కాదు. అర్థమైందా?
అవుతున్నట్టే ఉంది సార్.
వెళ్ళు స్టేషన్కి వెళ్ళి పని వెళ్ళు.
అయ్యో అలా కాదండి, ఈ పటం ఇక్కడ పెట్టారనుకోండి, ఈవిడ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుంటుంది. అయినా దేవతలాంటి మీరుండగా ఇంకా దేవుళ్ళు ఎందుకండి? కాకా పట్టడం లేదు, నిజంగా అంటున్నాను, ఒట్టు. ఏమిటి అలా చూస్తున్నారు? నేనెవరిననా? నా పేరు వాణి, వీణ వాయించడం కూడా వచ్చు. వాస ఎక్కువ పోయడం వల్ల ఇలా వాగుతున్నాను గాని నస మాత్రం పెట్టను. అద్దం అక్కడ కాదండి, ఇక్కడ తగిలించండి. ఇప్పుడు మీకు ఇంట్లోకి ఎటు నుంచి ఎవరెవరు వస్తున్నారో కనబడుతుంది. ఏమిటి సార్ అలా చూస్తున్నారు? మీ వంశమే పోలీస్ వంశం అంట కదా. మీ నాన్నమ్మగారు, మీ అమ్మగారు, మీ శ్రీమతి గారు ఎన్ని నోములు నోచుకుంటే ఇంటి కోడళ్ళగా వచ్చారో. నేను కూడా నోములు నోస్తున్నానులేండి. హాయ్ వెంకు,
అమ్మా నాన్న దృష్టిలో పడిపోయావా?
నీ మనసు పడిపోయాక తప్పుతుందా మహాన్ భావా?
ఎవరండి ఆ అమ్మాయి?
నీకు ఇంకా అర్థం కాలేదా? మనవాడు డ్యూటీలో జాయిన్ అవ్వకుండా చేసే నిర్వాహకం ఇదే.
పోన్లేండి, మంచి పనే చేశాడు. అమ్మాయి మాట తీరు ముచ్చటగా ఉంది, కనుముక్కు తీరు కూడా లక్షణంగా ఉంది. మీరు చెప్పిందే నిజమైతే నాకే అభ్యంతరం లేదు.
నీకేం అభ్యంతరం లేదా? అయితే నాకు లేదు.
ఏమిటి డ్రీమ్ సాంగా? ఇప్పుడు అవన్నీ పెట్టుకోకు, ఇల్లు సర్దుకోవాలి, నువ్వు వెళ్ళు.
ఎక్కడ దొరికాడో చలిమిటి ముద్ద పప్పు సుద్ద. చక్కగా రాజుకోటి వాళ్ళు కంపోజ్ చేసిన డ్యూయట్ పాడుకుందాం అనుకుంటే అంతా పాడు చేశాడు.
ఏమిటి నాన్న పెరుగున్నం తిన్న తర్వాత పప్పన్నం తిన్నట్టు? ఇప్పుడు అందరూ ఓకే అనుకున్నాక మళ్ళీ పెళ్లి చూపులు ఏమిటి?
నోరు మీరా, నువ్వెన్ని వ్యర్థ వేషాలు వేసినా పద్ధతి పద్ధతే, సాంప్రదాయం సాంప్రదాయమే.
స్వీట్లు తీసుకోండి.
వద్దండి.
అదేమిటి నాయనా, ముద్దపప్పు పచ్చి పులుసు చేస్తే అడిగి మరీ తినేవాడివి, మా ఇంట్లో మొహాట ఏంటి?
అమ్మా మొహాటం కదే, ఇప్పుడు తింట మొదలెడితే పెళ్లి భోజనంతో లేస్తాడు. ఎరా
కాదులే అబ్బాయి, పిల్లని చూడాలని తహతహలాడుతున్నాడు, రమ్మను.
వాణి, వాణి.
కూల్ డ్రింక్ తీసుకోండి.
కూల్ డ్రింక్సా? వద్దులే.
తీసుకో.
వద్దంటుంటే.
వద్దన్నవాడిని బలవంతం చేస్తావు ఎందుకమ్మా? నాకు నేను తీసుకుంటాను.
మావయ్య గారు ఈ గ్లాస్ తీసుకోండి.
గ్లాస్ ఏదైతే ఉందిలే అమ్మా, ఈ లైఫ్. ఈ గ్లాస్ దగ్గర తీసుకో.
వద్దు నాన్న, వద్దన్నాను కదా.
పాప ఆ అమ్మాయి ముచ్చట పడిస్తుంటే తీసుకోరా, తీసుకో.
చిన్న పనుంది, ఇప్పుడే వస్తా.
ఏమిటా నవ్వు?
ఆ అమ్మాయి కాబట్టి వాడిని పెరట్లోకి రమ్మని చిన్న చీటీ పంపించింది. అదే నువ్వైతే నన్ను పెరట్లో రమ్మని పెద్ద వాల్ పోస్ట్ వేసేదాన్ని.
ఏమిటి రమన్నావు?
అక్కడ పాపం మొహమాట పడుతున్నావు, స్వీట్ ఇద్దామని.
స్వీటా? అంటే ముద్దు ఇచ్చేసాయి.
ముద్దు కాదు ముద్దు, నీకిష్టమైన జాంగరి.
చాంగ్రియా అయితే ముద్దొద్దు, ఇదే.
దద్దోజనం.
బాగుంది, ఇంకోటి పెట్టవా? గజాలే.
ఇక చాలేనా? కావాలన్నా కూడా లేవులే.
ఇప్పుడు పడుకుంటే నిద్ర వస్తుంది.
అయ్యో దద్దోజనం. లేకపోతే కౌగులింతల సమయాన్ని ఆవులింతలతో పాడు చేస్తావా?
ఓ, మనల్ని గదిలోకి పంపించింది అందుకు కదూ, మర్చిపోయా.
అబ్బా అప్పుడే కాదు,
కొంపతీసి దానికి కూడా ముహూర్తం ఏమైనా ఉందా?
అది కాదు, సరదాగా డ్యూయట్ పాడుకుందామని.
క్యాసెట్ పెట్టినా?
క్యాసెట్ ఏదో రికార్డింగ్ డాన్స్ లో ఉంటుంది.
మరి ఎలా?
నేను చెప్తాగా. కామన్ రాజ్కోటి.